ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు Kavitha, Telangana Anganwadi teachers and helpers union Rangareddy జిల్లా కార్యదర్శిని. ఈ నెల పదిహేడో తారీఖున పద్దెనిమిదో పది పదిహేడు పద్దెనిమిది రెండు రోజుల పాటు కలెక్టర్ ఆఫీస్ వద్ద Anganwadi teachers and helpers union ఆధ్వర్యంలో వంటావార్పు కార్యక్రమం చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. ఈ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రంగారెడ్డి జిల్లాలో ఉన్న కలెక్టర్ ఆఫీస్ వద్ద ఈ నలభై ఎనిమిది గంటల పాటు ధర్నాతో పాటు ఆ వంట వార్పు కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి రంగారెడ్డి జిల్లా కమిటీ నిర్ణయం చేశాము. ప్రధానంగా అంగన్వాడీలు గత నలభై సంవత్సరాల నుంచి ఈ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఈ వ్యవస్థలో పనిచేస్తున్న అంగన్వాడీలకు వాళ్ళ వేతనాలు పెంచుకోకుండా, వాళ్ళ సౌకర్యాలు కల్పించుకోకుండా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఐసిడిఎస్ వ్యవస్థని తీసేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది. నూతన జాతీయ విద్యా విధాన చట్టం కావచ్చు, అలానే మొబైల్ అంగన్వాడీలను తీసుకురావడం కావచ్చు, పిఎంసి యోజన కింద సెంటర్లను ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇట్లా అంగన్వాడీ రంగంలో వేతనాలు పెంచుకోకుండా, వాటికి మౌలిక సదుపాయాలు కల్పించుకోకుండా ఇవన్నీ తీసుకొస్తున్నారంటే అంగన్వాడీ వ్యవస్థకు ఐసిడిఎస్కి ప్రమాదం అని చెప్పేసి మేము ఆ ధర్నా కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దఫాదఫాల పోరాటాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఈ పోరాటంలో రంగారెడ్డి జిల్లాలో ఉన్న అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ఈ రెండు రోజుల పాటు సెంటర్లని అన్నిటినీ క్లోజ్ చేసి ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొని, వంట వార్పులో పాల్గొని ఈ ధర్నాని విజయవంతం చేయాలని చెప్పేసి అందరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. అంగన్వాడీలు అనేక దఫాలుగా నలభై సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు చేశారు. ఆ పోరాట ఫలితంగా ఈరోజు పదమూడు వేల ఐదు వందల రూపాయలు వేతనాన్ని తీసుకుంటున్న పరిస్థితి ఉంది. కానీ వారికి ఉద్యోగ భద్రత కావచ్చు, పిఎఫ్ కావచ్చు, ఈఎస్ఐ కావచ్చు, రిటైర్మెంట్ బెనిఫిట్ కావచ్చు, ఇవేవి కల్పించుకోకుండా కొత్త కొత్త యాప్లతోటి వాళ్ళకిచ్చిన పనికిరాని రెండు టూ జీ ఫోన్ తోటి అనేక యాప్లను ప్రవేశపెట్టి వాటితోటి అనేక పనులను కూడా చేపిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఫోటో క్యాప్చర్ అని చెప్పేసి అలాంటి చాలా, అంటే అంగన్వాడీలని ఈరోజు పొమ్మన లేక పొగ పెట్టడం అనే పద్ధతిలో అనేక పని భారాలను కూడా పెడతా ఉన్న పరిస్థితి ఉంది. అలానే కాంగ్రెస్ గవర్నమెంటు వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం మినీ టీచర్లకు మెయిన్ టీచర్లను చేస్తూ జీవో నెంబర్ పదిని విడుదల చేసిన పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు వరకు కూడా కనీసం పది నెలల నుంచి వారికి వేతనాలు కూడా ఇవ్వకోకుండా అలానే పని భారాన్ని మోపుతున్న పరిస్థితి ఉంది. మినీ టీచర్లకు ఆయమ్మలు ఉండరు, పని భారం కూడా ఎక్కువ అవుతూ ఉంది. వాళ్ళు కనీసం పక్కకు తప్పుకోవాలన్నా కానీ కొంచెం పక్కకి వెళ్ళి వాళ్ళ సొంత పనులకు వెళ్ళాలన్నా కూడా అనేక పర్మిషన్లతో అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అలానే రిటైర్డ్ ఈ గవర్నమెంట్ రాగానే ఈరోజు కొత్త పోస్టులు తీస్తున్నామని చెప్పేసి ప్రచారంలోకి పేపర్ స్టేట్మెంట్లు సోషల్ మీడియాలో పెడతా ఉన్న పరిస్థితి ఉంది. ఈ సంస్థకు సంబంధించిన శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు విడుదల చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. కానీ రిటైర్డ్ అయిన వాళ్లకు ఇప్పటి వరకు లక్ష రూపాయలు టీచర్కి, ఆయాకు యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పి ఉన్నారు. కానీ ఆ డబ్బులు కూడా వారి అకౌంట్లలో పడుకోకుండా వాళ్ళు రిటైర్డ్ తీసుకొని బలవంత బలవంతంగా బోన్ టెస్టులు చేయించేసి వాళ్ళ ఆధార్ కార్డులను తీసుకొని వాళ్ళని ఇంటికి పంపించారు. కానీ ఎటువంటి పెన్షన్స్ లేకోకుండా ఈరోజు అంగన్వాడీలలో పనిచేసి ఇంటికి వెళ్ళిపోయిన అంగన్వాడీ టీచర్లు, ఆయాలు అనేక అవస్థలు పడుతున్న పరిస్థితి ఉంది. అందుకనే వారికి మేము సిఐటియుగా డిమాండ్ చేసింది రెండు లక్షల టీచర్కి లక్ష రూపాయల ఆయాకు సగభాగం పెన్షన్ ఏదైతే కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేశామో సిఐటి యూనియన్గా, అది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ చేస్తున్నాం. అలానే గత ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. సమ్మెకాలపు వేతనాలు కావచ్చు, అనేక డిమాండ్లను కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి గత శిశు శాఖ సంక్షేమ మంత్రిగా ఉన్న సత్యవతి రాథోడ్ గారు హామీ ఇచ్చారు. హరీష్ రావు గారు కూడా హామీ ఇచ్చారు. ఆ హామీలన్నిటిని కూడా నెరవేర్చాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. అందుకనే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఖచ్చితంగా మా అంగన్వాడీ వేతనాలు పెంచి వారికి మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా ఈ స్మార్ట్ ఫోను ఆన్లైన్ విధానాన్ని రద్దు చేయాలి. ఈ డిమాండ్ అన్నిటి కోసం రేపు పదిహేడు పద్దెనిమిదో తారీఖున జరిగే ధర్నా వంటావార్పులో మేము ఈ కార్యక్రమాన్ని కొనసాగింపుగా అనేక కార్యక్రమాలను కూడా తీసుకుంటా ఉన్నాం.